Okay, right. మీరు ప్రతిరోజు తప్పనిసరిగా వ్యక్తిగతమైనటువంటి ప్రార్థన మీకు ఉండాలి. వాక్యమును బట్టి ప్రార్థన చేసుకునండి. ప్రార్థనతోటి మన జీవితాన్ని కొనసాగించాలి. ఏదైనా ఉదయకాల ప్రార్థనలోను, ఉదయకాలమైన సాయంత్రమైన మన కుటుంబ పరిస్థితులన్నీ దేవుని సన్నిధిలో మనం ప్రభువుకు చెప్పుకుంటూ మన విశ్వాస జీవితాన్ని మనము కొనసాగించుకోవాలి. మనకెన్నో అవసరాలు ఉంటాయి, ఎన్నో అక్కర్లు ఉంటాయి, ఎన్నెన్నో ఇరుకులు ఇబ్బందులు ఉంటాయి. ఇవి ఎవరు మన ఇబ్బందులు మన పరిస్థితులు ఎవరు చక్కపరచలేరు. మనం ప్రభువుకు ప్రార్థన చేస్తే మన ప్రార్థనను బట్టి మన ప్రభువు తప్పక ఏదో ఒక సమయంలో ఏదో ఒక దినాన మన పరిస్థితులను ఆయన తప్పక ఆయన చక్కపరుస్తాడు. కాబట్టి నరులకు చెప్పుకుంటే ప్రయోజనం లేదు, నరులెవరు మన బాధను తీర్చలేరు. కానీ మన ప్రార్థన విని ప్రతిఫలం ఇచ్చే దేవుడు ఉన్నాడు. ఆయన విన ఆయనకు వినబడేటట్లు మనం ప్రార్థన చేయాలి. యేసు ప్రభు అదే చెప్పాడు, నీవు ప్రార్థన చేసేటప్పుడు కానీ ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు నువ్వు గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకుని నువ్వు తలంటి స్నానం చేసి నువ్వు వెళ్ళి ప్రార్థన చేయి, రహస్యమందు చూస్తున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి ప్రతిఫలం ఇచ్చే దేవునికి మన ప్రార్థనలు చేరుకునేటట్లుగా మనము ఎల్లప్పుడూ కూడా ప్రార్థన అనేది మన జీవితంలో మనం మర్చిపోకూడదు. నీ అవసరం ఏదో నువ్వు ప్రభువుకు ప్రతిరోజు చెప్తా ఉండాలి. నీ అక్కర తీరే వరకు మరలా మరలా నువ్వు జ్ఞాపకం చేయి దేవునికి. నీ అవసరమేదో నీకు తెలుసు, అది రోజు చెప్పు, ఉదయం చెప్పు, సాయంత్రం చెప్పు. నీ పరిస్థితులు అన్నీ ప్రభువుకు చెప్పుకుంటూ ప్రార్థన చేసుకుంటూ నీ పనిని నువ్వు ముందు కొనసాగించు. నీ ప్రార్థనకు ప్రభు ప్రతిఫలాన్ని, ఉత్తరాన్ని దయచేస్తాడు. ఓకేనా? సరే, మనం గత వారం దేవుని వాక్యంలో ఏలి కుటుంబమును గుర్చి దేవుడు సెలవిచ్చినటువంటి మాటను మనం గత వారం ధ్యానం చేశాం. సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం ముప్పై వచనాన్ని మనం గతసారి చదివాం. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను, నన్ను తృణీకరించు వారు తృణీకారం పొందెదరు అని మనం గతసారి దేవుని వాక్యాన్ని ధ్యానం చేశాం. అయితే ఈ ఈరోజు దేవుణ్ణి ఘనపరచడంలో ఎలా దేవుణ్ణి ఘనపరచాలి? ఆయన అన్నాడు కదా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అని. కాబట్టి మనం ఎలా దేవుణ్ణి ఘనపరచాలి అని అంటే, నెంబర్ వన్, ఒకటి దేవుని వాక్యంలో చూడండి, ఈరోజు ప్రభు సన్నిధిలో దేవుడు ఎవరిని ఘనపరుస్తాడు అని అంటే తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వచనాన్ని చదువుదాం. దేవుడు నిన్ను ఘనపరచాలి అని అంటే
నన్ను ప్రేమించుచున్నాడు కనుక
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక
నేను అతన్ని తప్పించెదను.
నేను అతన్ని తప్పించెదను.
అతడు నా నామము నెరిగిన వాడు కనుక
అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను.
నేను అతన్ని ఘనపరచెదను.
ఆమేన్, హల్లెలూయా. ఎవరిని ఘనపరుస్తాడంట దేవుడు అంటే, ఎవరైతే ఎవరైతే ఆయనను ప్రేమిస్తుంటారో, ఎవరైతే ప్రభువును ప్రేమిస్తూ ఉంటారో, ప్రేమించే వారిని దేవుడు ఏం చేస్తాడు? ఘనపరుస్తాడు. ఘనపరచడమే కాదు, ఆయన ఏమన్నాడు? వారిని ఘనపరచడమే కాదు, ప్రేమించే వారిని నా నామము నెరిగిన వారిని నేను అతన్ని ఘనపరచెదను. సో ఇక్కడ ఘనపరచడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. నువ్వేం చేయాలి? ప్రభువును ప్రేమించాలి. చాలామంది ప్రభువును ప్రేమించట్లేదు, లోకాన్ని ప్రేమిస్తున్నారు. అవునా కదా? సో మనం లోకాన్ని, మనం చాలామందిని క్రైస్తవులను చూస్తే కొంతమంది ప్రభువును ప్రేమించడం పక్కన పెట్టేసి వాళ్ళను వాళ్ళే ప్రేమించుకుంటున్నారు. ఆ తర్వాత లోకాన్ని ప్రేమిస్తున్నారు. ఏ లోకమైతే మనకు దేవునికి విరోధంగా మధ్యలో నిలవబడి మనలను దేవునికి దూరం చేస్తుంది, లోకం మనలను దేవునికి దూరం చేస్తుంది లోకం. ఎందుకంటే లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపడంబం, ఇవి లోకంలో ఉన్నాయి కాబట్టి ఇవేం చేస్తున్నాయి మనల్ని? ఆ ఆశలు మనలోనికి వచ్చి వాటిని కోరుకునేటట్లు, లోకాన్ని కోరుకునేటట్లు చేసి ప్రభువును ప్రేమించకుండా లోకాన్ని ప్రేమించేటట్లుగా చేస్తున్నాయి. అందుకనే ఇక్కడ ఎవరైతే ప్రభువును ప్రేమిస్తున్నారో, ఈ కీర్తనలో దేవుడు సెలవిస్తున్న మాట ఏంటంటే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను, అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరుస్తాను. ఒకటి దేవునిని ప్రేమించడం, రెండోది దేవుని నామమును ఎరిగి ఉండడం అంట. ఎరిగి ఉండడం చెప్పా గత వారం, మనము ఎరిగి ఉండాలి. ప్రభు సెలవిచ్చాడు, అతడు నన్ను ఎరిగి ఉన్నాడు అన్నటువంటి మాటను మనం గతసారి జ్ఞాపకం చేసుకున్నాం. సో కనుక మనం దేవునిని ఎరిగి ఉండాలి. మోషేతో అన్నాడు, మోషే నీ నామమును బట్టి నేను నిన్ను ఎరుగుదును అని చెప్పాడు. అంటే మోషేతో ఆయన ఏమన్నాడు? నీ పేరు మోషే అంటే అర్థం ఏంటి? నీటిలో నుండి తీయబడిన వాడు అని అర్థం. అంటే నీటిలో నుండి తీయబడినటువంటి వాడు మోషే అంటే ఆ పేరుకు అర్థం ఏంటంటే నీటిలో నుండి తీయబడినవాడు. మనం ఎప్పుడు నీటిలో నుండి తీయబడతాము? బాప్తీసం పొందినప్పుడు మనం నీటిలో నుండి తీయబడినట్లు, అంతే కదా. నీటిలో నుండి మోషే ఎలాగో తీయబడి ఆ పేరును సార్థకం చేసుకున్నాడో, మనము కూడా దేవుణ్ణి ఎరిగిన వారమైతే ఏం చేస్తాము? నమ్మి బాప్తీసం తీసుకుంటాము. అప్పుడు మనము నీటిలో నుండి మనము కూడా బయటికి తీయబడినటువంటి వారమే. పాపముల విషయమై చనిపోయి మనం క్రీస్తు కూడా మనము లేపబడినటువంటి వారము. కనుక మనం ఎప్పుడైతే క్రీస్తు కూడా మనము లేపబడతామో, మనం ఎప్పుడైతే ఆయన నామమును ఎరిగిన వారమై ఉన్నామో, అప్పుడే మనం బాప్తిస్మము ద్వారా ఆయనతో ఏకమై ఉన్నాము. కాబట్టి మనము ఆయనను ఎరిగినటువంటి వారు. మోషేతో అన్న అన్నమాట ఏంటంటే, మోషే నీ నీ నామమును బట్టి నీ నీ నామమును బట్టి నేను నిన్ను ఎరిగున్నాను. కాబట్టి మోషే యొక్క పేరును బట్టి దేవుడు మోషేను ఎరిగి ఉన్నాడు. మోషేను దేవుడు ఎరగడమే కాదు, మోషేను నడిపిస్తూ వచ్చాడు, మోషేను గొప్ప చేస్తూ వచ్చాడు దేవుడు. కాబట్టి మనం ఎప్పుడైతే దేవునిని ఎరిగి ఆయన నామమును బట్టి ఎప్పుడైతే ఆయనను ఘనపరుచుకుంటూ వస్తామో, అనేకులలో నేను ప్రభువుని ఎరిగి ఉన్నాను కాబట్టి నేను ఆయన నమ్ముకున్నాను కనుక నేను నమ్మి బాప్తీసం పొందుకున్నాను, ఆయన బిడ్డగా నేను చేర్చబడ్డానని మనం ఎప్పుడైతే ఇలాంటి విశ్వాసాన్ని మనం కనబరుస్తామో, అప్పుడు మనం ఆయన ఎరిగిన వారమై ఉండి ఆయన చేత మనము ఘనపరచబడతాము. ఒకటి. రెండోది ఏంటంటే, ఇక్కడ దేవుని వాక్యములు ఏం చెప్తున్నదంటే, దైవజనుడైనటువంటి ఇక్కడ సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము, సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం చదవండి. ముప్పై ఒకటి.
దరిద్రుని బాధించువాడు
మా దరిద్రుని బాధించువాడు
వాని సృష్టికర్తను నిందించువాడు,
వాని సృష్టికర్తను నిందించువాడు, బీదను కనికరించువాడు
బీదను కనిపించువాడు ఆయనను ఘనపరచువాడు.
ఆయనను ఘనపరచువాడు. చెప్పండి, దేవునిని ఘనపరచడానికి ప్రభు మనకిచ్చిన ఇంకొక అవకాశం ఏంటి అని అంటే బీదలను కనికరించడం. చెప్పండి, బీదలను ఏం చేయాలంట? కనికరించాలి. అందరూ బీదలు కాదు, కొంతమంది బీదలు ఉంటారు, కొంతమంది ధనవంతులు ఉంటారు. ఇప్పుడు ధనవంతులు ఏం చేయాలి? బీదలను కనికరించాలి. కనికరించడం అంటే బీదలు సరైనటువంటి వస్త్రాలు ఉండవు, సరైన అన్నం వాళ్ళకు ఉండదు, వాళ్ళ పరిస్థితులు అనుకూలంగా ఉండవు, బీదలు చాలా రకాలైనటువంటి సమస్యల్లో ఉంటారు. అప్పుడు ధనవంతులైనటువంటి వారు దేవుడు మనకు ఒక మంచి స్థితినిస్తే, దేవుడు కష్టపడి పని చేసుకునేటువంటి ఆ మంచి ఆరోగ్యమును, తెలివిని, లేక నువ్వు ఉద్యోగమును కానీ వ్యాపారమును కానీ నువ్వు చేసుకునే పనిలో ప్రభువు నీకు తోడై ఉండి నీకు సహాయం చేసినప్పుడు నువ్వేం చేయాలి? వచ్చిన డబ్బులను చాలామంది దుబారుగా ఖర్చు పెడుతుంటారు. డబ్బు చేతికి రాగానే వాటిని ఎలా దాచుకోవాలో అర్థం కానట్టు, వాటిని ఎలా ఖర్చు పెట్టాలో తెలియనట్టు రకరకాలుగా ఖర్చు పెడుతుంటారు డబ్బులను.
సో చాలామంది దురలవాట్లు ఖర్చు పెడుతుంటారు, అనవసరమైన వాటి కొరకు ఖర్చు పెడుతుంటారు. వాటన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే బీదలను కనికరించడం. చెప్పండి, ఏం చేయాలంట? బీదలను కనికరించాలి. మీకు బైబిల్లో బోయజ్ తెలుసు కదా. బైబిల్లో బోయజ్, రూతు ఏం చేసింది? బోయజ్ యొక్క పొలంలోనికి వెళ్ళి ఆమె పరిగ ఏరుకోవడానికి వెళ్ళింది. పరిగంటే తెలుసు కదా, కోత కోసి అంతా కంకులు కోసుకుంటా వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడో కొంచెం ఒకటి అర మర్చిపోయి వెళ్ళిపోతే దానిని ఏరుకోవడమే పరిగేరుకోవడం అంటారు, అంతే కదా. వాళ్ళు వదిలే ఎక్కడో మర్చిపోస్తాం, మర్చిపోయి వెళ్ళిపోతుంటారు. ఆ కంకులను ఆ వెనక వెళ్ళే వాళ్ళు ఆ మర్చిపోయినటువంటి ఆ కంకులను ఏరుకోవడాన్ని పరిగేరుకోవడం అంటారు. అలాగున ఈ యొక్క రూతు బోయజు పొలంలోకి వెళ్ళి పరిగ ఏరుకోవడానికి వెళ్తే బోయజు ఏమన్నాడో తెలుసా? ఇదిగో ఆమె మీ వెనక పరిగె ఏరుకుంటూ వస్తుంది, కాబట్టి మీరు ఆమె కొరకు ఏదైనా కొన్నిటిని వదిలేసేయండి అని చెప్పేశాడు. ఆమె హల్లెలూయా. అంటే బీదలను కనికరించే మనసు ఎలా ఉంటుందో ఒకసారి మనం అర్థం చేసుకోవచ్చు. అదే కానీ రైతులను చూడండి, వెనక అప్పుడప్పుడు మనం కోసుకుంటే వెళ్ళిపోయినటువంటి ఆ పనులను తిరిగేసి మనం అక్కడక్కడ కంకులు మర్చిపోతే, ఏంది కంకులు మర్చిపోతున్నారు, శుభ్రంగా కొయ్యండి, పూర్తిగా కొయ్యండి, వదిలేసుకుంటే వెళ్ళిపోతున్నారు అని అంటారు. కానీ బోయజ్ ఏమన్నాడు? మీరు శుభ్రంగా వాటిని కొయ్యమని చెప్పాడా? కొన్ని వదిలేయమని చెప్పాడా? వదిలేయండి. ఎందుకని? రూతు బీద స్థితిలో ఉంది. ఆమె చెప్పండి, రూతు ఏ స్థితిలో ఉంది? బీద స్థితిలో ఉంది. దైవభక్తి కలిగింది, మంచి మనసు కలిగింది, సత్ప్రవర్తన కలిగింది, దుర్బుద్ధి లేనిది, దురలవాట్లు లేనిది, మంచి ప్రవర్తన కలిగింది. అందుకనే బోయజు ఆమెను చూసి అన్నాడు, ఆమె ఆమెను ఆమె నిమిత్తము మీరు కొన్ని వదిలేసి వెళ్ళండి అన్నాడు. దేశంలో బీదలు ఉంటారు. దేవుడు అన్నాడు, దేశంలో బీదలు తప్పకుండా ఉంటారు. అందరు ధనవంతులే ఉండరు, అందరు తెలివి కలిగిన వాళ్ళే ఉండరు. దేశంలో ఖచ్చితంగా బీదలు ఉంటారు, బీదలు ఉండక మానరు. అవునా కదా? ఉంటారు. అందరి పరిస్థితులు ఒకే రకంగా ఉండవు, అందరి కుటుంబాలు ఒకే రకంగా ఉండవు. కొంతమంది ఇంట్లో భర్తలు సరైన పని చేయక, భర్తలు ఇల్లును పట్టించుకోక వాళ్ళు విడిచిపెట్టేస్తే ఆ కుటుంబము త్రాగుబోతులైతే ఆ ఇంటికి దరిద్రం వచ్చింది. సోమరులైతే ఆ ఇంటికి ఏమొచ్చింది? ఆ ఇంటికి దరిద్రము వచ్చింది. అక్కడ బీద స్థితి ఉంటుంది. అలాంటి వాళ్ళ ఇంట్లో దైవభక్తి కలిగినటువంటి స్త్రీలు కానీ, దేవుని నమ్ముకున్న బిడ్డలు కానీ ఉంటే, మీరు మంచిగా ప్రభు మిమ్మల్ని ప్రేమించి మీకు ఏ దుర్వల దురలవాట్లు లేకుండా మీకు మంచి చేయూతనిచ్చి దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను అభివృద్ధి పరిచినప్పుడు మీరేం చేయాలంట? ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంట? కనికరించాలి.
కొంతమంది అట్లా కనికరించరు. వాళ్ళ కుటుంబాన్ని చూస్తే వాళ్ళకి అట్నే ఉండాలే, వాళ్ళు పాడైపోవాలే, వాళ్ళు చెప్పిన మాట వినరు అంటారు. చెప్పిన మాట వినరు, పాడైపోతే పోనీ అనేటట్టు అనకుండా వాళ్ళ మీద కనికరించి ఆ కుటుంబంలో మనము బీదలను కనికరించి వాళ్ళకు చేయూతనిచ్చి వాళ్ళకి ఏదన్నా సహాయం చేసి వాళ్ళకి ఏం చెప్పాలంటే, అమ్మా నీ భర్తను మార్చుకో, నీ పిల్లలను మార్చుకో, ప్రార్థన చేయి, ప్రభు సన్నిధిలో ఏడ్చి కన్నీరు విడిచి, ప్రభువా నా బిడ్డలను మార్చయ్యా, నా పరిస్థితి బాగులేదు, నా భర్త మార్పు లేని వాడై కుటుంబాన్ని పట్టించుకోకుండా ఇదిగో ఈ కుటుంబం ఈ స్థితికి దిగజారిపోవడానికి కారణమైనాడు, కాబట్టి ఇదిగో ఈ స్థితిలో నుంచి నా కుటుంబాన్ని నువ్వు లేవనెత్తు ప్రభువా, నాకు సహాయం చేయి ప్రభువా అని నువ్వు ప్రార్థన చేసుకొని ధైర్యముగా నిలబడి దేవుని మార్గములో నడువు అని చెప్పి బీదలను నువ్వు కనికరిస్తే వాళ్ళు ఎంత ఆనందంగా ప్రభువుని స్తుతించుకోగలుగుతారు. నిజమా కదా? వాళ్ళు సంతోషంగా దేవుని సన్నిధికి వచ్చి వాళ్ళు కూడా మీతో కలిసి ప్రభుని స్తుతిస్తారు. లేదనుకో వాళ్ళ బీద స్థితిని బట్టి వాళ్ళ పరిస్థితులను బట్టి వాళ్ళు దేవుని దగ్గర రాలేక దూరం అయిపోయి పరిస్థితుల ద్వారా వాళ్ళు ఎక్కువగా బాధించబడుతూ ప్రభు సన్నిధికి రాలేక వెనకబడతారు. అప్పుడు వాళ్ళని ఏం చేయాలి? మనము కనికరిస్తే ప్రభు నీకు ఇచ్చిన దాంట్లోనే, నువ్వేమి మనమేమి పెద్ద ధనవంతులమై కాదు, నీకున్న స్థితిలోనే నువ్వు ఈ పూటకు అన్నం తినగలుగుతున్నావు, నీ పరిస్థితులు చక్కపరుచుకోగలుగుతున్నావు. పక్కింటి వాళ్ళకి అలాంటి పరిస్థితి కూడా లేదన్నప్పుడు చాలా బాధపడిపోతారు.